హాయ్ అండి, welcome to Nithyasri beautiful channel. ఇప్పుడు మనమైతే కంది గుగ్గిళ్ళ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూపి చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ తాలింపు గింజలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పుదీనా కొత్తిమీర తరిగి పెట్టుకొని వేసేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న కంది గుగ్గిళ్ళు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఎంతో రుచికరమైన కంది గుగ్గిళ్ళ చాట్ రెడీ. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి పెడితే ఎంతో బలం కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.